Welcome to Spiritual Trust T V. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మన మొదటి పండుగ తొలి ఏకాదశి. ఈ పండుగతోనే హిందువుల పర్వదినాలు మొదలవుతాయి. హిందూ సాంప్రదాయాల్లో తొలి ఏకాదశికి విశిష్ట స్థానం ఉంది. ఆనందాలతో పాటు ఆరోగ్యాన్నిచ్చే పండుగ ఇది. ఈ పర్వదినంతోనే మన పండుగలు మొదలవుతాయి. వరుసగా వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలు వస్తాయి. హైందవ సంస్కృతిలోని తొలి ఏకాదశికి విశేష స్థానం ఉంది. దీనిని శయన ఏకాదశి అని, హరివాసరమని, పేలాల పండుగ అని కూడా పిలుస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి రోజు ఈ తొలి ఏకాదశి జరుపుకుంటారు. తొలి ఏకాదశి సందర్భంగా ఈ పండుగ విశిష్టత, పూజా విధానం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వజ్రకాయ మహావీర విక్రమ మారుతి నందన హనుమా, శోక నివారణ భూతనాయక అసుర నికందన కనుమా.
ఒక ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వాటిలో ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై నాలుగు నెలల పాటు శయనిస్తాడు. అక్టోబర్ లేదా నవంబర్ నెలలో వచ్చే ప్రబోధిని ఏకాదశి ఆయన తిరిగి మేల్కొంటాడు. ఈ నాలుగు నెలలు చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. తొలి ఏకాదశి నుంచి నాలుగు నెలల పాటు చాతుర్మాస దీక్షలను ఆచరిస్తారు. ఈ నాలుగు నెలలు స్వామివారు పాతాళలోకంలో బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణ గాథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. ఉత్తరాయణంలో కంటే దక్షిణాయనంలో పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవించే కాలం కూడా ఇదే. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణ నియమాలు ఆచరించాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశించారు. అంటే తొలి ఏకాదశి ఉపవాసం దీక్ష ఆరోగ్యపరంగా మనకు మేలు చేస్తుందన్నమాట. ఏకాదశి తిథి ఎలా ఏర్పడింది, దాని వెనకున్న కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కృతయుగంలో మురాసుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను, ఋషులను హింసించాడని మరో కథ ప్రాచుర్యంలో ఉంది. ఆ రాక్షసుడితో శ్రీ మహావిష్ణువు వెయ్యేళ్లు పోరాడి అలసిపోయి ఒక గృహలో విశ్రాంతి తీసుకుంటుండగా శ్రీహరి శరీరం నుంచి ఒక కన్య ఆవిర్భవించి ఆ రాక్షసుణ్ణి అంతం చేసిందంట.
ఇందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యకు వరము కోరుకోమనగా తాను విష్ణుప్రియగా లోకం చేత పూజలందుకోవాలని కోరుకుందంట. నాటి నుంచి ఆమె ekadasi తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. అప్పటి నుంచి సాధువులు, భక్తులు ekadasi వ్రతాన్ని ఆచరించి విష్ణు సాయుధ్యం పొందినట్టుగా పురాణాలు చెబుతున్నాయి. అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ekadasi వ్రతాన్ని ఆచరించినట్టుగా ఋషులు చెబుతారు. ekadasi పర్వదినాన ఏం చేయాలి? ekadasi రోజున ఉపవాసం ఉండాలి. ఆ రోజు రాత్రంతా జాగరణ చెయ్యాలి. ఆ సమయంలో విష్ణు సహస్రనామ పారాయణం, విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడం లాంటివి చెయ్యాలి. మరుసటి రోజైన ద్వాదశి నాడు సమీపంలోని దేవాలయానికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. తొలి ఏకాదశి రోజున ఆవును పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయని చెబుతారు. పేలాల పిండి తొలి ఏకాదశి రోజు తినడం వెనక రహస్యం ఇదే. తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు చెబుతారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవని, అంతేకాకుండా మనకు జన్మనిచ్చిన పూర్వీకులను పండుగ రోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత. వాతావరణ పరిస్థితుల్లో మార్పు వచ్చే కాలం కాబట్టి మన శరీర ఆరోగ్యపరంగా అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తరువాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోతాయి. ఈ సమయంలో శరీరానికి పేలాల పిండిని వేడిని కలగజేస్తుంది. అందువలన ఈ రోజున ఆలయాల్లో, ఇళ్లలో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తుంది. అందరికీ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.